హాయ్, నేను మీ vishwamoneybalaji master. మిత్రులారా, నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడే మన జీవితం చాలా చాలా బాగుంటుంది. కనుక ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. మీ వాళ్ళు బాధతో డబ్బు లేక ఇబ్బంది పడేవాళ్ళు, పెళ్లి కాక ఏదో సమస్యలో ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు నా వీడియో చూసి మీ ద్వారా వాళ్ళ జీవితం కూడా బాగుంటే వాళ్ళకు మీరు దేవుడితో సమానం కనుక అలాంటి వాళ్ళని కూడా హెల్ప్ చేయండి. Thank you. ఈ నెల చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, గురువుగారు మేము చాలా చాలా ఎక్కడెక్కడో చాలా వీడియోలు వింటున్నాం, చాలామంది గురువులు క్లాస్కులో వెళ్తున్నాం, కానీ మాకు ఇంకా ఇన్కమ్ సోర్సు, మేము అనుకున్న కోరికలు, అనుకున్న గమ్యాన్ని చేరుకోలేకపోతున్నాం, సాధించలేకపోతున్నాం అంటున్నారు. మీరు సాధించలేకపోతున్నామంటే మీరు విశ్వంతో కనెక్ట్ కాలేదు. ఇది నిజమండి. విశ్వంతో కనెక్ట్ అయితే ఆ పదాలు చాలా చాలా భయంకరంగా ఉంటాయి, కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది, మీలో 1000 ఏనుగులు బలం వస్తుంది మిత్రమా. అంతేగాని విశ్వంతో కనెక్ట్ అయిన వాడు భయపడడు, ఎదుటివాడిని విమర్శించడు. బాగా అర్థం చేసుకోండి. ఎదుటివాడి మాటల్ని విమర్శలు అంటే పక్కవాడిని, ప్రకృతిని ఇబ్బంది పెట్టడు. తనలో ఉన్న చైతన్యం పరమాత్మతో, అంటే ఆత్మ పరమాత్మతో కనెక్ట్ అయినప్పుడు నువ్వే కదా పరమాత్మ, అంటే దేవుడు నువ్వే కదా, విశ్వమే. మరి విశ్వం దేవుడు ఎవడైనా విమర్శిస్తాడా? అది అందుకనే విశ్వంతో కనెక్ట్ కాలేదు. ముందు మీకున్న 10 రకాల జాయింట్లు నేను ఎన్నో వీడియోలు చెప్పున్నాను. మన మెదడుకి 10 రకాల జాయింట్లు ఉంటాయి, అదే అంటాను, చిక్కుముళ్ళు అంటాను, దాన్ని తీసేస్తాను నా చేతులతో ఆఫ్లైన్ క్లాస్లో. చాలామంది మిత్రులు ఫోన్ చేస్తూ ఉన్నారు, అనంతపురం నుంచి, గుంటూరు నుంచి, బెంగళూరు నుంచి, తిరుపతి, విజయవాడ, భద్రాచలం, ఎక్కడెక్కడో నుంచి చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు. హైదరాబాద్లో ఈ నెల 20వ తారీఖు ఆదివారం వస్తుంది. ఏప్రిల్ 20వ తారీఖు ఆదివారం వస్తుంది కనుక ఈ ఆదివారం, ఏప్రిల్ ఆదివారం 20వ తారీఖున ఆదివారం వస్తుంది. ఆ రోజున అద్భుతమైన క్లాస్ ఉంటుంది. అది అందరు చెప్పే క్లాస్ కాదు, ఆ టైప్లో కాదు. ఆ రాసుకునే రాపిచ్చే అఫర్మేషన్ ఎన్నో ఎన్నెన్నో ఒక్కసారి యూట్యూబ్ కొడితే అన్ని అఫర్మేషన్ వందలు కాదు వేలు కూడా వస్తాయి. నా క్లాస్ చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎమ్మంటే ఇట్లా లాగి పడేస్తాను, మీ మీద ఉన్న నెగిటివ్ వందల కిలోమీటర్ తరిమేస్తాను. Yes, it's me challenge. నేను సుమన్ టీవీలో కూడా, హరిత ఇంటర్వ్యూలో కూడా చెప్పున్నాను ఈ మాట చాలా మందికి. ఏంటి సార్ మీరు ఇలా మాట్లాడుతున్నారు? Yes, it's me, నేను స్పెషల్ తెలుసా. ఎందుకంటే నేను సర్వశక్తులకు అధిపతినండి. ఎస్, విశ్వగురు అలానే మాట్లాడతాను. ఎందుకంటే ఏదో Lawof 🌏 attraction తెలుసుకొని ఇట్లా అంటున్నాడని కాదు. నేను ఇంతకు ముందే I'm the great person, I'm the great person. 25 సంవత్సరాలు అద్భుతమైన శివధ్యానం చేసి నన్ను నేను తెలుసుకొని, నన్ను నేను చదువుకొని అద్భుతాలు చేస్తున్న వాడిని నేను.
డాక్టర్ని కూడా. నేను డాక్టర్ని కూడా. ఏ నరానికి ఎక్కడ కట్ చేయాలి, ఏ నరానికి ఎక్కడ ఎక్కడ నొక్కితే ఏమవుతుంది మొత్తం తెలుసు నాకు. కనుక ఈ సబ్జెక్ట్లోకి వచ్చి మేము బాగుండాలి, మా జీవితం అద్భుతంగా అనంతంగా మార్చుకోవాలి గురుగారు, ఇప్పటికే చాలా ఎదురు దెబ్బలు తిని ఉన్నాము, డబ్బు లేక, డబ్బు ఇవ్వవలసిన డబ్బులు అప్పని చెప్పకూడదు, ఇవ్వవలసిన డబ్బుతో చాలా చికాకు చిరాకు పడుతున్నాము అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి నా క్లాస్కు రండి. ఆఫ్లైన్ క్లాస్ అయితే నేను ఇస్తాను. 20వ తారీఖు అద్భుతంగా క్లాస్ నడుస్తుంది. ఈ నెల 20వ తారీఖు హైదరాబాద్లో హయత్ నగర్లో క్లాస్ ఉంటుంది. ఒక్కసారి మీరు స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి ఫోన్ చేసి జాయిన్ అవ్వండి మిత్రమా. అద్భుతమైన అద్భుతమైన రెమెడీ ఒకటి చెప్తున్నాను ఈ వీడియోలో, వినండి. మాకు ధ్యానం సరిగ్గా కుదరట్లేదు గురువుగారు అని అనుకున్న వాళ్ళు, మేము ధ్యానంలో ఏదో తేళ్లు జర్రులు పాగినట్టు, ఒళ్ళంతా తిమ్మిరి పట్టినట్టు, ఇగో ఇక్కడ నుదుటి కాడ చెంపల కాడ ఏదో పట్టినట్టు తిప్పేసినట్టు ఏదో నొప్పిగా ఉంటుంది దురదగా అట్లా అంటున్నారు. లేకపోతే మాకు ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, మాకు ధ్యానం సరిగా కుదరట్లేదు, మా శరీరం సహకరించట్లేదు, ఇంట్లో బాగా నెగిటివ్ అని అనేసి అనుకుంటున్నారు. అయితే చిక్కుబుళ్ళు అంటే మనిషిలో అంటే ఒంట్లో ఉన్న ఇంట్లో ఉన్న నెగిటివ్ రెండు ఉంటే మనం చాలా అసలు కుదరదు. అది 100% నేను క్లాసులోనే రిమూవ్ చేసేస్తాను. ఆఫ్లైన్ క్లాసులు అంటే అద్భుతంగా కడిగి పరిస్తాను, దాన్ని 100 కిలోమీటర్ తెరిమి కొట్టుతాను. ఒక్కసారి మీరు మనసు పెట్టి మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో గుండెల మీద చేసుకొని 3 సార్లు గట్టిగా గాలి పీల్చుకొని మాత్రమే ఈ అఫర్మేషన్ అంటే ఇది మామూలు కాదు, రాంబాణం తెలుసా? రాంబాణం అంటే సంజీవినిలాగా పనిచేస్తుంది. రాంబాణం తిరుగులేదన్నమాట. ఏదో టైంపాస్కి వాడొద్దు, ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి, మళ్ళీ ఇబ్బంది పాలవద్దు, భయపడి ఎవరో మనిషి ఎదురుగా వచ్చి కూర్చున్నట్టుగా 7 7 14 చేతులతోటి పచ్చటి చీర కట్టుకొని అమ్మవారు వచ్చి నిలబడుతుంది మీ ముందు, భూమాత. ఆమె యొక్క అద్భుతమైన మంత్రాన్ని చెప్పబోతున్నాను ఈ క్షణం, ఎవ్వరికి చెప్పలేదు ఇప్పుడు దాకా. ఇది ధ్యానం కుదరటానికి, మీలో ఉన్న నెగిటివ్, మీలో ఉన్న భయం తొలగించటానికి 100గా 1000% అది మీ కులదేవత రావచ్చు, మీరు నమ్ముతున్న మీ దేవుడు శివుడే రావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఒక మనిషి రూపంలో ధ్యానంలోనే పడుకున్నప్పుడు, కలలో కాదు, ధ్యానంలోనే మీరు ఎలా అయితే ధ్యానంలో కూర్చుంటారో అలానే మీ ఎదురుకొచ్చి కూర్చుంటుంది. కానీ కళ్ళు తెరిచి వామ్మో అని పరిగెడతాం, భయపడి గడగడ గడగడ వణికి మళ్ళీ జ్వరం అది తెచ్చుకోవటం అలాంటి చేయొద్దు. భయపడేవాడు చేయొద్దు, నేను ముందే చెప్పేస్తున్నా. అంత శక్తివంతమైనది నేను చెప్తున్నాను ఈరోజు. ప్రయోగంలు పెట్టండి, సాధించుకొని సక్సెస్ అవ్వండి. ఎవ్వరు మనల్ని ఏం చేయలేరు. ఇది గినిగా మీరు ప్రయోగంలు పెడితే ఏ చెడు ప్రయోగం చేసినా మాకు అది చేశారు ఇది చేశారని వాళ్ళకి 100 గుణపాలు ఇక అయిపోయింది. ఎక్కడ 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 ఏం కాదు వాళ్ళకి, అసలు వాళ్ళకు మైండ్ ఖరాబ్ అయిపోద్ది. మీకు ఎవరైతే చేసి ఉన్నారో వాళ్ళు అంత అంత భయంకరంగా ఉంటుంది కనుక అంత పవర్ఫుల్ ఇది. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకొని ఇలా చేతులు పెట్టుకొని 3 సార్లు గట్టి గాలి పీల్చుకొని ధ్యాయేత్ కుండలిని శుక్లమా మూలాధార నివాసనీయ కామిష్ట దేవత రూపసర్తే త్రివిలాయ అమ్నితం కోటి సౌధామని భాష స్వయంభులింగ వేష్టితము. తల్లి ధ్యాయేత్ కుండలిని శుక్లమా మూలాధార నివాసనీయ కామిష్ట దేవత రూపసర్దే త్రివిలాయ అమ్నితం కోటి సౌధామని భాష స్వయంభులింగ వేష్టితము. ధ్యాయేత్ కుండలిని శుక్లమా మూలాధార నివాసనీయ కామిష్ట దేవత రూపసర్దే త్రివిలాయ అమృతం కోటి సౌదామని భాష స్వయంభులింగ వేష్టితం. Thank you మిత్రమా. ఈ పదాలు మీకు వినడానికి ఎట్టుందో నాకైతే లోపల ఒక వైబ్రేషను అంత ఎనర్జెటిక్గా. అంటే ధ్యాయేత్ కుండలిని అంటే మన కుండలిని మూలాధార అంటారు కదా, ఆ కుండలి మూలాధారను సరిచేయటానికి అమ్మవారిని పిలుస్తున్నట్టు లెక్కండి. అమ్మవారు అంటే 7 7 14 చేతులు చెప్పాగా అమ్మవారు పార్వతీమాత. ఏ రూపము? కాళికామాత రూపంతో వస్తుంది, కాలభైరవుని స్వరూపము. ఆమె యొక్క అద్భుతమైన ఇది. ఏదో టైం పాస్కి గురుగారు చెప్పేశాడని ప్రయోగించి 4 రోజులు ప్రయోగించి తర్వాత వదిలిపెడితే బాగోదు. ప్రయత్నం చేస్తాము అంటున్న అన్న వాళ్ళే ప్రయోగంలో పెట్టండి. అది కొన్ని రోజులు చేసి ఆపేది కాదు, కంటిన్యూ చేయాల్సి వస్తుంది. ఇది గినిక మీరు ఒక 41 రోజులు కానీ 108 రోజులు కానీ 3 సార్లే లేకపోతే 4 సార్లు, అంతకుమించి పలకకూడదు. ఇది పలకగలిగితే మీ ఇంట్లో మీ రూము విశ్వశక్తిగా మారిపోద్ది, విశ్వగదిగా మారిపోద్ది. అంత శక్తివంతమైనదండి అది. ఎలా మాకు ధ్యానం సరిగా కుదరట్లేదు గురుగారు, ఎంతోమంది గురువుల దగ్గరికి వెళ్ళాము, ఎంతోమందిని కలిశాము, అయినా కానీ అని అనుకున్న వాళ్ళు ప్రయోగంలో పెట్టండి. లేదంటే గురువు ముఖంగా మీ దగ్గరికే వచ్చి నేర్చుకుంటామన్నా సంతోషంగా welcome welcome రావచ్చు, మీరు హ్యాపీగా ఆనందంగా వచ్చేయచ్చు. ఇంకా ఇది గురుముఖంగా నేర్చుకుంటే బాగుంటుంది కనుక నేను, ఎందుకంటే చాలామంది విసిగించిపోయారు, ఇప్పుడు దాకా ధ్యానం కుదరట్లేదు, మా దగ్గరకు ఇన్కమ్ సోర్స్ లేదు గురుగారు అని చెప్పేసి అనుకుంటున్నారు కదా. అలాంటి వాళ్ళ కోసం నేను ధైర్యవంతులు ఉంటారు, అందరూ భయపడే వాళ్ళు పిరికి వాళ్ళు ఉండరు కదా, కొంతమంది ధైర్యవంతులు ఉంటారు, వాళ్ళు ప్రయోగంలో పెట్టండి, ఏం భయపడే అవసరం లేదు. కానీ ఒక రూపం అంటూ ఒక శక్తి అంటూ ఖచ్చితంగా 100గా 1000% మీ ముందు వచ్చి కూర్చుంటుంది, మాట్లాడినట్టు అనిపిస్తుంది. లేకపోతే మీరు చేస్తున్న గది కానీ ఇట్లా తొంగి చూస్తున్నట్టుగా అంటే 7 7 14 చేతులతో పచ్చటి చీర కట్టుకొని అమ్మ ఖచ్చితంగా 100% కనిపించి తీరుతుంది. ఆ మంత్రం చదివిన తర్వాత 786 నోటు కానీ, లేకపోతే మీకు ఏదో ఒక అవకాశం కానీ, ఏదో ఒకటి 100% ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అంత శక్తివంతమైంది కనుక టైం పాస్కి ఏదో చెప్పాళ్లే ప్రయోగంలో పెడదామని అనుకుంటున్నారు, కానీ మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో మిమ్మల్ని మీరు నమ్మి చేయండి, భయపడొద్దు, ఏమి కాదు. ఎందుకంటే ఒక రాంబాణం AK-47 gun పట్టుకొని ఆ గన్ను ముందు ఎంత పవర్ఫుల్గా పోతో అంత గుద్దు అంటే వెనక వెనక కూడా అంతే దెబ్బ తగులుతుంది, తెలుసా ఆ విషయం మీకు? అందుకని ట్రైనింగ్ ఇస్తారు. అంటే ఆ బరువుకి ఆ గుద్దుడికి తట్టుకునే శక్తి కూడా చేతులకి మనసుకి గుండె ఉండాలి నీకు. అంటే ఈ ప్రయోగంలో పెట్టేటప్పుడు మన బాడీ మన వైబ్రేషన్ దాన్ని తట్టుకొని ఆ శక్తికి ఎదుటి వాడిని పంచుతున్నట్టు లెక్క. అంటే అర్థమైందా నీకు? కనుక ఇది ప్రయోగంలో పెట్టి హ్యాపీగా ఆనందంగా మీ జీవితాన్ని మలుచుకోండి. Thank you, thank you so much, thank you so much.